హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల యాభై ఆరవ నామం, మూడక్షరాల నామం గర్విత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం గర్వితాయైనమః అని చెప్పుకోవాలి. గర్వము చెందనిది, రాగము, క్రోధము ఇవన్నీ కూడా అమ్మవారి ఆయుధాలను సూచించే లక్షణాలు. రాగం అంటే పాశానికి, క్రోధం అంటే అంకుశానికి గుర్తులని చెప్పుకున్నాం. అట్లాగే గర్వం అంటే ఏకఛత్రాధిపత్యాన్ని, రాజ్య అహంకారాన్ని సూచిస్తూ ఉంటుంది. మహానందం, జ్ఞానం, వీటి అతిశయించినటువంటి భావ విలాసమే గర్వం. అది కలిగి కలిగినటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ గర్విత. గర్వం అంటే తన దగ్గర ఉన్నదాన్ని ప్రకటించడం. పువ్వు పూసినప్పుడు సహజంగా వాసన వస్తుంది, కర్పూరం ఉంటే పరిమళం వస్తుంది, దీపం కాంతిని ఇస్తుంది. అట్లాగే సమస్తమైనటువంటి విభూతులు ఆ తల్లివే. ఇవి దాచకుండా విశ్వమంతా వ్యాపించి ఉన్నాయి కనుక అమ్మని గర్విత అన్నారు. గగనాంతాస్థ అయినటువంటి తల్లి యొక్క శోభయే గగనం మొదలుకొని సర్వం నందు వ్యాపించి ఉన్నది, అదే గర్విత. తాను ఒకప్పుడు ఒక్కడు తప్ప అలాంటి వాళ్ళు మరొక వాళ్ళు లేరు అని చెప్తే కనుక అది గర్వం వస్తుంది. సాధారణంగా ఉన్నవి కాకుండా ఏదైనా ప్రత్యేకత ఉంటేనే వాళ్ళకి సన్మానాలు, సత్కారాలు, గుర్తింపులు చేస్తూ ఉంటారు. అసామాన్యం, అసాధారణం ఈ మాటకి అర్థం ఇది. అందరి దగ్గర ఉన్నటువంటి వికారాలు ఏవి అమ్మ దగ్గర లేవు. అమ్మ దగ్గర ఉన్నటువంటి వైభవాలు ఏవి కూడా ఎవరి దగ్గర లేవు. ఆవిడ తప్ప ప్రపంచంలో ఇంకెవరూ లేరు. మరి మనకి ఎంత గర్వం ఉంటే ఆవిడకి ఎంత ఉండాలి? ఆవిడ ఏక అని చెప్పటమే గర్విత అనే మాటలోనే అర్థం. ఆమె ఒక్కటే, ఆవిడతో సమానమైనది కానీ ఆవిడ్ని మించింది కానీ ఏదీ లేదు. ఏకైవాహం జగద్వంద్య ద్వితీయంకా మామపర, దేవీ మహత్యంలో ఇది చెప్తారు. దుర్మార్గులైనటువంటి శుంభ నిశుంభులు యుద్ధం చేసినప్పుడు నిశుంభుడితో సహా అందరూ రాక్షసుల్ని అమ్మ సంహరించింది. శుంభుడికి ఉక్రోషం వచ్చింది. శుంభుడు అమ్మవారితో నువ్వు ఒక్కదానివే వస్తానన్నావు, నిన్ను యుద్ధంలో ఓడిస్తే నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి కదా వచ్చావు, కానీ నువ్వు ఒక్కదానివే రాకుండా బ్రాహ్మి, మహేశ్వరి, వైష్ణవి, వారాహి వీళ్ళందరూ వచ్చే వాళ్ళందరూ యుద్ధం చేస్తే అసలు నువ్వు ఒక్కదానివే ఎలా చెప్తావు అప్పుడు అన్నాడు. అంటే అమ్మవారు అన్నారు, ఒరే మూర్ఖుడా, నేనొక్కదాన్నే, వీళ్ళందరూ కూడా నా స్వరూపాలే, వీళ్ళంతా కూడా నా విభూతులే. నీ అజ్ఞానం అనేక రూపాలు ధరిస్తే వాటిని కొట్టడం కోసం నేను కూడా అనేక రూపాలు ధరించాను, కానీ నేను ఏకా, నేను ఒక్కదాన్నే. ఈ మాట చెప్తూ ఏకైవాహం జగత్రత్య అని చెప్పి జగత్తంతా ఉన్నది నేనే, ద్వితీయం కా మామపరా అంది. అంటే నేను కానిది ఇంకోటంటూ ఈ ప్రపంచంలో ఈ విశ్వంలో ఏమీ లేదని చెప్పింది. ఆవిడ అలా అంటేనే అందం. అమ్మ మహారాణి శ్రీమత్ సింహాసనేశ్వరి. ఆవిడ కూర్చున్నప్పుడు ఆ టీవీ దర్పం అలాగే ఉండాలి. అమ్మవారికి ఆ దర్పమే శోభ. న తత్వమోస్త భద్రిట్య కుతోస్య అని ఉపనిషత్తుల్లో భగవద్గీతలో కూడా కనబడుతుంది. అమ్మ నీతో సమానం కాదు, అసలు నీతో సమానం అన్నదే ఈ విశ్వంలో లేదు, ఇంకా నీకంటే ఎక్కువ ఎవరమ్మా? అలా అన్నప్పుడు ఆవిడతో సమానము అధికమైనదే లేనప్పుడు సమానాధిక వర్జిత అంటే గర్విత. ఇది ఈ గర్విత అనే నామానికి వశిన్యాది వాగ్దేవతలు చెప్తున్నటువంటి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం గర్వితాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.